రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. అదేనండి, ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మనం రోడ్డు భద్రతలో భాగంగా కారులో వెళ్తున్నప్పుడు ఎదురు డ్రైవర్ మాత్రమే కాదు, వెనకాల కూర్చున్న వాళ్ళు, పక్కన కూర్చున్న వాళ్ళు కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. దానివల్ల ప్రమాదం జరిగినప్పుడు ప్రాణాలతో బయటపడటానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా బైక్ మీద వెళ్ళినప్పుడు ఫ్రంట్ కూర్చున్న వాళ్ళతో పాటుగా, అంటే డ్రైవింగ్ చేసే వాళ్ళతో పాటుగా వెనకాల కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకుంటే ప్రమాదం జరిగినప్పుడు ప్రాణ నష్టం అనేది చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంది. సరే, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్తే శంషాబాద్ airport దగ్గర ఒక విషయాన్ని అయితే నేను చూపించాలనుకుంటున్నాను. అది చూసిన తర్వాత అయితే నాకు శంషాబాద్ airport సామాన్యులకు దూరం అవుతుందా అని అయితే ఒక ఫీలింగ్ అయితే వచ్చింది. ఇది నాకు నా సొంత అనుభవాన్ని అయితే నేను ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ వీడియోలో లెఫ్ట్ సైడ్ మీరు గమనిస్తే కనుక ఇక్కడ వాల్ కింద కట్టేశారు కదా, అంతకుముందు అయితే అక్కడ ఒక పైపులు లాంటివి ఉన్నవి. తర్వాత వచ్చేటప్పటికి వాటి పైన వాల్ లాంటిది అయితే వచ్చేసింది. ఇది చూడగానే నాకు అనిపించింది ఏంటంటే సామాన్యులకి శంషాబాద్ airport దూరం అవుతుంది. ఎందుకు అంటే సామాన్యమైన కుటుంబం నుంచి ఎవరైనా సరే ఎవరో ఒకరు ఎప్పుడో ఏదో ఒక సందర్భంలో airport కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అంటే ఫ్లైట్ ఎక్కడికి వెళ్తుంది, ఆ సమయంలో airport కి వచ్చి ఈ ప్రాంతం నుంచి, ముఖ్యంగా ఈ ప్రాంతం నుంచి అవతల ఫ్లైట్లను అయితే చూడటం అనేది జరిగేది. చాలామంది నేను అలా చూసాను. నేను కూడా ఎన్నోసార్లు అక్కడ నుంచి అక్కడ ఉన్న విమానాలన్నింటినీ కూడా చూస్తూ ఆనందించిన సంఘటనలు చాలా ఉన్నాయి. కానీ ప్రస్తుతం అక్కడ నుంచోవడానికి లేదు ఎవరు. అసలు కనీసం అక్కడ నుంచున్నా కూడా అవతల ఉన్నది ఫ్లైట్స్ ఏమీ కనిపించే పరిస్థితి అయితే లేదు. ఆ రకంగా చాలా ఎత్తుగా అయితే కట్టేయడం అయితే జరిగింది. ఇక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఇప్పుడు మనం ఉన్న ఈ వంతెన కొత్తగా నిర్మించింది. అంటే కొత్తగా అంటే ఇప్పుడు ఈ నిన్న మొన్న కాదు, కొంచెం టైం అయింది. ఫస్ట్లో అయితే ఆ అవతల పక్కన ఉన్నది మాత్రమే వంతెన మాత్రమే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉండేది. తర్వాత ఎక్స్టెన్షన్లో భాగంగా ఈ ఫ్లైఓవర్ని అయితే నిర్మించడం జరిగింది. దాంతోపాటు అనేక సౌకర్యాలు స్టార్టింగ్లో మనం చూసిన శంషాబాద్ ఎయిర్పోర్ట్కి ఇప్పుడు చూస్తున్న శంషాబాద్ ఎయిర్పోర్ట్కి చాలా అంటే చాలా తేడా ఉంటుంది. కానీ ఎంత అభివృద్ధి చెందినా కూడా సామాన్యులకు అందుబాటులో ఉంటే బాగుంటుంది. ఎందుకంటే సామాన్యులు విమానం ఎక్కాలనుకుంటారు. ఎక్కాలనుకున్నప్పుడు ఇంకొక ప్రశ్న ఏంటంటే ఎక్కడికి వెళ్ళాలి, ఆ టికెట్ రేట్లు, ఇవన్నీ కూడా చాలా భయపెడుతూ ఉంటాయి సామాన్యుల్ని. అటువంటి వాళ్ళు ఈ ప్రాంతంలో ఇటువంటి ప్రాంతాలకు వచ్చినప్పుడు ఆ ఫ్లైట్ని ఏం సరదాగా చూసైనా ఆనందిస్తూ ఉంటారు. అటువంటి అవకాశం కూడా లేకుండా ఇక్కడ వాళ్ళ కారణాలు ఏవైనా ఉండొచ్చు. ఈ రకంగా వాల్స్ టైప్లో కొంచెం నిర్మించి స్టీల్తో గట్టా సామాన్యులు కనీసం చూసి ఆనందించే అవకాశం కూడా లేకుండా ఇక్కడైతే చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తారు కదా, కంప్లీట్గా ఫ్లైట్స్ ఎక్కడైతే మనకి కనిపిస్తాయో బయటికి ఆ ప్రాంతాన్ని అంతా కూడా ఒక స్టీల్ వాల్ లాంటిది నిర్మించి క్లోజ్ చేయడం అయితే జరిగింది. ఇది నేను ఒక సామాన్యుడిగా నా ఫీలింగ్, ఇది అనేక మందిమైన ఫీలింగ్. ఎందుకంటే చాలామంది airport కి వచ్చినప్పుడు ముఖ్యంగా గల్ఫ్ దేశాలకు వెళ్ళే కార్మికులు airport కి వచ్చినప్పుడు సరదాగా వాళ్ళ ఫ్యామిలీని గట్టా తీసుకొచ్చి ఆ ఫ్లైట్స్ గట్రా ఇవి చూపించి పంపించడం అయితే జరుగుతుంది. అటువంటి వాళ్ళు ఈరోజు తీసుకొచ్చినా చూపించలేని పరిస్థితి అయితే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అయితే ఉంది. Shamshabad Airport అనేది అభివృద్ధి అనేది జరుగుతుంది. కానీ నా ఉద్దేశంలో అయితే సామాన్యులు కనీసం అక్కడ ఫోటోలు దిగడానికి కూడా, అంటే బలిసిన వాళ్ళు ఎక్కడ ఫోటోలు దిగినా కూడా వాళ్ళని పట్టించుకొని సిబ్బంది, ఒక సామాన్యుడు అక్కడ ఫోటో తీసుకుంటే తీసుకుని డిలీట్ చేసే పరిస్థితి అనేది ప్రజెంట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉంది. ఈ రకంగా గతంలో ఉన్న నాలుగు లైన్ రోడ్ ఏదైతే ఉందో ఆ లైను సిక్స్ లైన్స్ అవ్వచ్చు, ఎయిట్ లైన్స్ అవ్వచ్చు, కానీ అభివృద్ధి జరిగే కొలదు సామాన్యుడికి దూరం అవ్వకూడదు అనేది నా అభిప్రాయం. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు కూడా చిన్నప్పుడు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, ఆ రకంగా ఫ్లైట్లను చూసి ఆనందించడం అయితే జరిగిందా లేదనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. అభివృద్ధి చెందాలి, కానీ ఆ అభివృద్ధి ఫలాలు అనేవి అందరికీ అందాలి. అది కొంతమందికే అయితే కనుక దేశంలో సమానత్వ భావన అనేది దూరం అవుతుంది. కాబట్టి అభివృద్ధి చెందితే ఆ చెందిన అభివృద్ధి అందరికీ చెందేలాగా ఉండాలి, అంతేగాని కొంతమందికి మాత్రమే ఉండకూడదు. ఆ రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఇది శంషాబాద్ ఎయిర్పోర్ట్లో నేను చూసిన సంఘటనలు కొన్ని, అంటే నాకు అనిపించింది ఈ వీడియో రూపంలో మీతో పంచుకోవడం అనేది జరిగింది. నమస్కారం.